శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, ఈ వీడియోలో ఎవరిని ప్రత్యేకించి విమర్శించటానికి, బాధ పెట్టడానికి చేయట్లేదు. కేవలం సాయి భక్తులమైనటువంటి మేము పూజించే, ఆరాధించే మా గురుదేవుని గురించి తప్పుగా మాట్లాడుతూ అసత్యాలను సత్యాలుగా భ్రమింపచేస్తూ వారిని కించపరుస్తూ మమ్మల్ని బాధ పెడుతున్నటువంటి సోదరులు సోదరీమణులు ఎవరైతే ఉన్నారో వారికి కేవలం సమాధానంగా మాత్రమే ఈ వీడియోలు చేయబడుతున్నాయి. ఎందుకంటే బాబాగారు మాకు ఇచ్చిన జ్ఞానం ఎటువంటిదంటే, అందరిలో నేనే ఉన్నాను, కుక్క, పిల్లి, పంది, దోమ, సమస్త జీవరాశుల్లో నేనే ఉన్నాను, అన్నిట్లో ఉన్న నన్ను చూసి పూజించండి అన్నారు. ఇంకా అటువంటప్పుడు మేము ఎవరిని విమర్శించాలి, ఎవరిని బాధ పెట్టాలి? ఇంకో మాట అన్నారు బాబాగారు, నువ్వు ఎవరిని బాధ పెట్టినా అది నన్ను బాధ పెట్టినట్లే అని గ్రహించు అన్నారు. కాబట్టి మేము చేస్తున్న ఈ వీడియోల వల్ల ఎవరైనా బాధపడితే మా గురువుగారే బాధపడతారు అన్న విషయం కూడా తెలుసు. అందుకనే ఎంతకాలం ఎంతమంది ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నా బాబా ఇచ్చినటువంటి ఈ జ్ఞానం వల్ల సమాధానం చెప్పే శక్తి మనసు ఉన్న సాయిరాం అనుకుని ఊరుకున్నాం. కానీ వారి విమర్శలు శృతి మించిపోతూ ఉన్నాయి. శాస్త్రంలో ఒక వాక్యం ఉందంట, గురువు విమర్శ వినకూడదు. గురువుని ఎవరైనా విమర్శిస్తే వాడి తలన్నా తీయాలి, లేకపోతే అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలి అని. సరే, తలలు తీసే సంప్రదాయం ఈనాడు ఎవరికీ లేదు. అంత గురుభక్తి, అంత శక్తి ఉన్న శిష్యులు కూడా లేరు. నిజంగా అంత గురుభక్తి ఉండి అంత శక్తి ఉంటే అది గొప్ప విషయమే. కానీ మనందరం కూడా మనుషులం, ఒక ప్రజాస్వామ్య దేశంలో నివసిస్తున్నాం కాబట్టి ఎవరైనా ఏదైనా విమర్శన చేస్తే మనం కూడా దానికి తగు విధంగా మర్యాదగా సమాధానమిచ్చే ఒక మార్గాన్ని ఎంచుకోవాలి తప్ప ఆవేశపడకూడదు. అందులో సాయినాథుని భక్తులుగా వారు నేర్పిన జ్ఞానం ఉండగా అటువంటి ఆవేశం కూడా రావడం కష్టమే. వచ్చినా వారికి కూడా నచ్చదు కదా. ఆయన ముందే చెప్పారు, ఎవరిని బాధ పెట్టినా నన్ను బాధ పెట్టినట్లే, ఎవరెంత హింసించినా ఓర్చుకుని వాడు నా నిజభక్తుడు అన్నాడు. అటువంటి గురుమార్గంలో ఉన్న సాయి భక్తులు తీవ్రమైన నిర్ణయాలు ఏమీ చెయ్యరు. అందుకనే అకారణంగా బాబా గారిని విమర్శిస్తున్న సాయి భక్త లోకం కోట్లల్లో ఉన్న పట్టించుకోకుండా ఉండిపోతూ ఉన్నారు. అందుకని మా ఈ మాటలు, మా ఈ ప్రవర్తన, మేము చేస్తున్న వీడియోలు ఎవరినైనా బాధ పెడితే క్షమించమని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాం. ఈ మధ్య ఒక ఇద్దరు వ్యక్తులు కొత్తగా బాబాగారిని విమర్శించటానికి వాళ్ళ తెలివితేటలను ఉపయోగిస్తున్నారు. సోదరులిద్దరూ చాలా చక్కగా ఉంటారు, చక్కటి సంస్కారవంతులుగానే కనిపించారు, చక్కటి ఆధ్యాత్మిక జ్ఞానం కూడా ఉన్నట్టుగా కనిపించారు. వారు కపట గురువులను సమాజంలో ఏరి కోరి టార్గెట్ చేస్తూ భక్తులను చైతన్యపరుస్తూ ఉన్న విధానం నాకు కూడా నచ్చింది. మంచిని మంచి అనాలి, చెడును చెడు అనాలి. కాబట్టి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం నచ్చి ఇద్దరూ కూడా రామలక్ష్మణులా ఉన్నారు. రాక్షసుల వంటి కపట గురువులను సమాజం నుంచి ఏరివేయడానికి చక్కటి ప్రయత్నం చేస్తున్నారు అని నేను కూడా వారి ప్రయత్నాన్ని అభినందిస్తూ పోస్ట్ పెట్టాను.
కానీ దురదృష్టం కొద్దీ నెమ్మది నెమ్మదిగా చూస్తూ పోతే వారు సమర్థ సద్గురు సాయినాథుల వారిని కూడా అదేవిధంగా విమర్శించడం చూసి ఆశ్చర్యమేసింది. పాలకు నీళ్లకు తేడా తెలియని అమాయకులా అనిపించింది. భక్తి పేరుతో భక్తి ముసుగులో లక్షల కోట్లు వసూలు చేసి ఆస్తులు సంపాదించి అనుభవిస్తున్న వారిని విమర్శించటంలో ఒక అర్థం ఉంది. కానీ చివరి వరకు పకీరుగానే జీవించి, చివరి వరకు చినిగిన కఫనీనే ధరించి, చివరి వరకు తలుపులు తాళాలేని ఆ పాడుబడిన మట్టి గోడలు ఉన్న పాడుబడిన మసీదులోనే జీవిస్తూ, చివరి వరకు భిక్షక వృత్తి మీదనే జీవిస్తూ తన దగ్గరకి వచ్చిన వారిని ఆధ్యాత్మిక మార్గంలో నిస్వార్థంగా నడిపించే ప్రయత్నం చేస్తూ, ముఖ్యంగా అనేక మంది హిందూ సోదరులని తన అపారమైన ప్రేమతో, కరుణతో, దయతో వారందరినీ కూడా ప్రేమించి వారిని సన్మార్గంలో నడిపించటానికి అరవై సంవత్సరాలు నిరంతరం కృషి చేసిన ఒక మహానుభావుడు. హిందూ దేవాలయాల్ని అనేకమైన వాటిని పునరుద్ధరించి ఒక్క శ్రీరామనవమిని మాత్రమే తన మసీదులో అద్భుతంగా రంగరంగ వైభవంగా జరిపించి సనాతన ధర్మంలో గొప్ప గ్రంథాలుగా చెప్పబడిన భగవద్గీత, భాగవతాలను ప్రేమించి హిందూ సోదరుల చేత నిరంతరం వాటిని పారాయణ చేయించి తన చివరి దశలో రామ విజయాన్ని మూడుసార్లు చదివించుకొని విన్నటువంటి ఆ సనాతన ధర్మమూర్తిని కేవలం పకీరు వేషంలో కనిపించినంత మాత్రాన, అల్లామాలిక్ అన్నంత మాత్రాన వారిని ముస్లిం అని ప్రచారం చేస్తూ ఆయన చేసినటువంటి, ఆయన ఆదరించినటువంటి హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఆయనని ముస్లిం ముస్లిం అంటూ అతి చులకనగా, ఒక సాధారణమైన వ్యక్తి కన్నా కూడా చులకనగా మాట్లాడుతూ కించపరుస్తూ వారు చేస్తున్నటువంటి వికృత చేష్టలు చాలా బాధాకరం.
అప్పుడు అనిపించింది, వీరు రామలక్ష్మణులు కాదు, శిశుపాల దంతవక్త్రులు మళ్ళీ పుట్టారేమో అనిపించింది. ఎందుకంటే రామలక్ష్మణులైతే మంచిని కాపాడతారు, మంచిని ప్రోత్సహిస్తారు, మంచిని రక్షిస్తారు, దుర్మార్గాన్ని మాత్రమే శిక్షిస్తారు. పక్షపాతం ఉండదు వారికి. కానీ వీరిద్దరూ సనాతన ధర్మాన్ని రక్షిస్తున్న ముసుగులో షిరిడి సాయిబాబా వంటి సత్పురుషుణ్ణి, మహాత్ముణ్ణి, కోటాను కోట్ల మంది హిందువులు ఆరాధించే దైవాన్ని నోటికొచ్చినా మాట్లాడడం చూసినప్పుడు వీరు ఎలా మంచివాళ్ళు అవుతారు? చూడండి, ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మని యొక్క గొప్పతనాన్ని భీష్మద్రోణాదులు, కృపాశ్వత్థామలు, ధృతరాష్ట్రుడు, విదురుడు, ఇట్లాంటి కౌరవపక్షాన ఉన్న వాళ్ళందరూ కూడా శ్రీకృష్ణుని పరమాత్మగా అంగీకరించారు. అదే విషయాన్ని దుర్యోధనుడికి చెప్పారు, శిశుపాల దంతవక్త్రులకు చెప్పారు. కానీ వాళ్ళు ముగ్గురు పెద్దలు చెప్పిన మాటను ఏమాత్రం కూడా వినకుండా పెడచేవను పెట్టి కృష్ణుణ్ణి ద్వేషించి పూర్తిగా నశించారు. అలాగా ఆనాడు సాయినాథుల వారు ఉన్నప్పుడే అపరదత్తావతారంగా భావించబడిన టెంబేస్వామి వారు, వాసుదేవానంద సరస్వతి వారు, అవధూతలైన గజానన మహారాజు, తాజుద్దీన్ బాబా, మెహర్ బాబా, అవతార్ మెహర్ బాబా, ఉపాసని బాబా, ఇలా ఎందరో సిద్ధపురుషులు బాబాగారి గొప్పతనాన్ని అంగీకరించారు, కీర్తించారు. ఈ ప్రపంచాన్ని ఐదు మంది యోగి సామ్రాట్టులు సంరక్షిస్తూ ఉంటే ఆ ఐదు మందికి కూడా బాబావారు మహాసామ్రాట్ అని చెప్పారు. ఆ మహాత్ములు చెప్పినటువంటి ఆ వాక్యాల్ని ఆనాటి ప్రజలు, భక్తులు బుద్ధిమంతులు కాబట్టి పెద్దలు చెప్పిన దాన్ని తూచా తప్పకుండా స్వీకరించాలని తెలిసిన వాళ్ళు కాబట్టి బాబా గొప్పతనాన్ని అంగీకరించి ఆయన పాదాలను ఆశ్రయించి ఎంతోమంది సద్బ్రాహ్మణులు, ఆచార సంపన్నులు బాబా పాదతీర్థాన్ని కూడా సేవించి తమ జీవితాల్ని చరితార్థం చేసుకున్నారు. ఆ మహనీయులందరూ చెప్పిన దాన్ని నమ్మి మనలాంటి సాయి భక్తులు కూడా బాబా పాదాలు పట్టుకొని ప్రశాంతంగా వారి అనుగ్రహంతో ఆధ్యాత్మికంగా, భౌతికంగా ముందుకు వెళ్తున్నాం. ఇటువంటి ప్రయత్నంలో, ఇటువంటి సందర్భంలో ఎక్కడి నుంచి పుట్టుకొని వచ్చారో కొంతమంది ఏ కారణం చేత ఇలా చేస్తున్నారో తెలియదు. సాయినాథులు లాంటి యొక్క గొప్ప సిద్ధపురుషుని చాలా కించపరుస్తూ ప్రచారాలు చేయటం చూస్తున్నప్పుడు ఇది కలికాలం కదా. శిశుపాల దంతవక్త్రులు, దుర్యోధనాదుల మానసిక స్థితితో ఈ కాలంలో కూడా కొంతమంది మనుషుల రూపంలో సంచరిస్తుంటారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈనాటి గొప్పవాళ్ళుగా, మహాత్ములుగా కీర్తించబడుతున్నటువంటి, కీర్తించబడినటువంటి మల్లాది చంద్రశేఖర శాస్త్రి స్వామి లాంటి గొప్ప పురాణ పురుషుడు, పురాణ వ్యాఖ్యాత, గొప్ప పండితుడు, మనందరికీ సుపరిచితులు, గౌరవనీయులు, పూజనీయులైనటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి గారు, నండూరి శ్రీనివాస్ గారు లాంటి వారు, పరిపూర్ణానంద స్వామి లాంటి వారు, ఇలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా బాబాగారి గొప్పతనాన్ని అంగీకరించి చక్కగా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తే, ఇప్పుడు ఇటువంటి కొంతమంది మరి వారి జ్ఞానం ఏ పాటిదో, వారి భక్తి ఏ పాటిదో, వారి ఆధ్యాత్మిక సాధన ఏ పాటిదో తెలియదు కానీ ఆ మహాత్ములు చెప్పిన అభిప్రాయాన్ని ఖండిస్తూ వారందరికీ కూడా ఏదో ఒక తప్పుడు అభిప్రాయాన్ని అంటగట్టి వారిని కూడా కించపరుస్తూ, అవమానపరుస్తూ వీడియోలు చేస్తూ ప్రచారాన్ని కొనసాగించటం చూసినప్పుడు విపరీత కాలే విపరీత బుద్ధి. ఈ యొక్క కాలంలో వినాశకాలే విపరీత బుద్ధి అంటారు కదా. వినాశకాలం దాపరించినప్పుడు మంచి వాళ్ళలో కూడా ఇటువంటి గుణాలు పుడతాయేమో అనిపిస్తుంది. కాబట్టి వారు చెప్పే మాటల్లో అసత్య ప్రచారం ఎలా ఉంటుందంటే, బాబాగారి భక్తులు ఐదు హారతులు ఇస్తారట, బాబాగారి భక్తులు నాలుగు హారతులే ఇస్తారు. ఎందుకలా ఐదు హారతులు అంటారంటే, ముస్లింలు నమాజు ఐదు సార్లు చేస్తారు కాబట్టి బాబాని ముస్లిం అని నిరూపించాలంటే ఐదు హారతులు ఇస్తారని చెప్పేయాలి. కాబట్టి నోటికొచ్చిన అబద్ధాన్ని ఆడేస్తూ దాన్ని నిజమని చేస్తూ బాబా మార్గంలో కొత్తగా భక్తులు వెళ్లకుండా అడ్డుకట్ట వేయాలనే ప్రయత్నం. ఇప్పుడు బాబా భక్తుల ఉన్న వాళ్ళ మనసుల్లో ఏదో ఒక సంకోచాన్ని ప్రవేశపెట్టాలనే ప్రయత్నం. ఇటువంటి కుతంత్రాలతోటి ఒక సిద్ధపురుషుని స్థాయిని తగ్గించాలని చూడడం సనాతన ధర్మంలో ఎక్కడైనా ఉంటుందా? సనాతన ధర్మం సత్యం మీద ఆధారపడి ఉంటుంది. సత్యమే సనాతన ధర్మానికి పట్టుకొమ్మ. మరి ఎక్కడా అటువంటి సత్యం దొరకదు. ఒక సనాతన ధర్మంలోనే దొరుకుతుంది. సత్యం కోసమే జీవించిన వాళ్ళు, సత్యం కోసమే మరణించిన వాళ్ళు, సత్యమే దైవస్వరూపంగా భావించిన వాళ్ళు సనాతన ధర్మంలో ఎందరో ఉన్నారు. అటువంటి సనాతన ధర్మం పేరు చెప్తూ అసత్యాలు ప్రచారం చేస్తూ బాబాగారి యొక్క కీర్తిని తగ్గించాలని చూడడం ఎంతవరకు సమంజసం? అది అసలు అవసరమా? సాయి భక్తులు చక్కగా సనాతన ధర్మంలో సంపూర్ణంగా కలిసి జీవిస్తూ ఉన్నవారిని బాధపెట్టి కించపరిచి ఈ సనాతన ధర్మానికి వారు ఏమి మేలు చేయబోతున్నారో వారంతా మనసు పెట్టి మరొక్కసారి ఆలోచించుకోవాలని కోరుతూ, వారు చేసే ఈ ప్రయత్నాల వల్ల వారికి ఎటువంటి పాపకర్మ ఫలం తగలకుండా వారు వారి కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని, సాయినాథుల వారు వారిని ఎల్లప్పుడూ చల్లగా కాపాడాలని, తనను విమర్శించిన ఎంతోమందిని తన భక్తులుగా మార్చుకున్న ఆ గురుదేవుడు వీళ్ళను కూడా తన భక్తులను చేసుకొని అనుగ్రహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ సాయిరామ్.